Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం బాగా పెరిగింది రద్దీ. ఎద్దుసం బాగానే కనిపిస్తుంది. మరి అలానే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ధరల విషయానికి వస్తే
ఓ పది రూపాయలు తీసుకొని అడుగు. ఆ, ఓ పది రూపాయలు తీసుకొని అడుగు. లెక్క.
ప్రస్తుతానికి మనం ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాట్ కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా మంచి సైజు గల కిలారి బేరాలు పెట్టినారు. మరి చూద్దాం. ప్రస్తుతానికి లక్ష అరవై వేలకు రేటు అడుగుతున్నారు బేరమ్మ. ఆయన లక్ష పదివేలు చెప్తున్నాడు. మరి జోరుగుతో జరుగుతున్నాయి బేరాలు. ఈ విధంగా ఉన్నాయి కాడి.
ఎద్దులు మీ వాతిని ఎక్కడ పాయి చూడు ఏడా.
ఫ్రెండ్స్, మరి ఇవి కూడా ప్రస్తుతానికి తుమ్లంబీడి వాసస్సులు అన్న వాళ్ళకి పట్టించి బయటికి వెళ్ళారట. తర్వాత కానీ వీడియోలు సేకరిద్దాం. ఎద్దులైతే బాగానే కనిపిస్తున్నాయి ఇవి. రేట్ ఏమని చెప్పినానా ఒకే పట్టించినాయి?
ఒకటి అరవై చెప్తున్నాడు.
ఒకటి అరవై చెప్తున్నారా? రైట్. కనిపిస్తున్నటువంటి ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడివా?
పళ్ళు ఆరు.
ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand plus. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. గెల్ ఏ పని కన్నా బాగుపోతున్నాయా?
గ్యారెంటీ. బాబు బ్రహ్మాండంగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బురుజుల.
బురుజులా?
మద్దికేరు మండలం.
అవునా? నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా రెండు డబల్ ఎనిమిది.
డెబ్బై ముప్పై రెండు తొంభై మూడు సున్నా రెండు లాస్ట్ డబల్ ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడు. తుమ్మడం వీడియోలు సరుకు బాగానే వచ్చేది. బో ఇంకా ఇట్లేం బేరం తెగలేదేమో మరి.
నమస్కారం అన్న.
ఎన్ని జతలు వచ్చినాయి?
ఐదు జతలు వేసుకొచ్చిన ఉందా?
ఇచ్చేసినారేమన్నా ఉన్నాయా? ఉన్నాయా? అవి ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి యాభై ఐదు చెప్పిన,
అవి one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేల పెద్దవి కాను. ఇవేం చెప్పినారు?
ఇవి ఒకటి నలభై ఐదు.
ఇవి one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇక్కడే ఉన్నాయి, ఇంకా మిగతా బయట ఉన్నాయి? అవునవునా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్ములు సోమ సోమశేఖర్ అన్న.
తుమ్మలంబీడు ఇస్తారా?
అన్ని ఇస్తా భరోసా రైతుకి, అన్ని ఇచ్చేస్తా, అన్ని ఇస్తా రైతుకి.
అదే కట్టి చూపిస్తారు ఇంటికాడికి వస్తే. రైట్.
తొంభై ఒకటి
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు కదా.
డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. ఏ అన్ని ఇచ్చేస్తా, రైతు నాకు బాగుండాలని కోరుతున్నాను.
రైట్. అది ఒంటి కూడా మాట్లాడుకోవచ్చు ఎవరికి నచ్చితే. అదేనా?
ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు నీవు rate?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా కలిపి బాబోతున్నాయి గిలాలో అంతే అంటారు.
సూపర్, రెండు పక్కల.
సేద్యానికి కాను అట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలపిండి ఆరు చేతులు వచ్చినాయి.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై.
అర అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై లాస్ట్ డెబ్బై. రైట్. చెప్తున్నా కాడే వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
ఒకటి రోజు చెప్తాను. ఆరు వాళ్ళు రెండు
రెండున్నరలో ఉన్నాయా? బాపోతున్నాయా గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి
జొన్నగిరి వాసు. ఎన్ని జతలు వచ్చినాయి?
ఐదు జతలు.
అవునా, రెండు జతలు ఒకటి సింగిలా? దూడ మీదే కదా?
ఐదు నాలుగు వాళ్ళు
ఇదేనా పళ్ళు ఉందా? ఇది ముర్రలతో ఉంది కదా, కాయలతో? నాలుగు పళ్ళ వరుసలో ముర్రలతో ఉన్నటువంటి దూడ. ఏం చెప్పినారు రేటు?
యాభై తొమ్మిది వేలు.
ఫిఫ్టీ నైన్ థౌజండ్, యాభై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. నేరుగా మాట్లాడుకోవచ్చు. వ్యాపారస్తులట, నెంబరు లొకేషన్కి రమ్మంటున్నారు వాళ్ళు. సైజులో ఉంది. ఏమైనా పళ్ళు ఉందా ఇది?
వేసినారా?
అన్ని కలిపింది. ఏం చెప్పినారు రేటు?
నేను అరవై చెప్పినాను.
ఫిఫ్టీ సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలకు చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
గ్యారెంటీ రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆదాన్ మధురే.
ఆధుని మదిరి వాసెస్. తొమ్మిది ఆరు నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా ఏడు.
నాలుగు డబల్ రెండు ఒకటి మూడు నాలుగు సున్నా
ఈ విధంగా ఉంది. సేద్యానికి నిర్వైపులో వస్తుందట, నేరుగా మాట్లాడుకోవచ్చు. కానీ వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదులోగా చెప్తున్నారు.
ఒకటి పదహైదు.
హలో, సేద్యానికి రెండు పక్కలు వస్తాయా?
రెండు పక్క ఎక్కడైనా కట్టుకోవచ్చు. రెండు పక్కల మరకట్టు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మర్కట్టు.
తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు అరవై ఒకటి.
తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు అరవై ఒకటి. ఇది ఒక్క చేతనా? ఇవి కూడా మీవేనా?
అది కానీ ఆ జత కానీ
ఇవేం చెప్పిన రేటు? ఎనభై వేలు. పళ్ళు కడుపు.
కడపలో.
రైట్. ప్రస్తుతానికి ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ జత కూడానా. ఇవేం చెప్పినారు రేటు? ఎంత? ఒకటి ఇరవై, ఒక వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మూడు జతలట. మాట్లాడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఈ కాడి కానివ్వండి, మొత్తానికి ఇది ఒకటి సింగిల్ చూడాలా హైట్ ఉంది. ఇది ఎద్దతే ఈ విధంగా కనిపిస్తుంది కదా.
ఏం చెప్పినారు నాకు ఎద్దు రేటు?
ఇదే తొంభై ఎనిమిది చెప్పిన.
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు.
ఎనిమిది.
ఒకటే ఉందా ఇది?
ఒకటి.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది.
అన్నీ కలిపిందా. ప్రస్తుతానికి సేద్యానికి కానీ ఆపకొస్తా ఇది?
రెండు పక్కల కట్టి చూపిస్తా.
సేద్యానికి రెండు పక్కల గ్యారంటీనా? రైట్. ఇది ఒకటి కానివ్వండి, దీంతో పాటు మొత్తానికి కాడి ఇవేం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. ఇవి గెలలు బాగుపోతున్నాయనా? మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పేపర్లు వాషెస్లో. ఇది nine three nine zero two five four five last nine seven అట. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, ఆ సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏది నచ్చినా నెంబర్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఏం భుజం ఇది మా ఎక్కనే ఇవేం చెప్పినారు కాడి? ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand, లక్ష ఇరవై ఎనిమిది వేలు కాదు చెప్తున్నారు రేట్ అయ్యా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎర్రగుడి, బళ్ళారి పక్కన. మాట్లాడుకునే అవకాశం ఉందా? ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు వస్తే. Triple eight four two double seven nine six zero. ఈ విధంగా ఉన్నాయి కదా, ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడే ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు. పదైదా? ఒకటి ముప్పై ఐదా? One lakh thirty five thousand plus మరి సారీ లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఉన్నాయి గిలాలు బాగుపోతున్నాయి భరోసా.
బాగా పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాస్పల్లె బాస్పల్లె బాస్పల్లె.
బాస్పల్లె. ఇట్లనే పోయేదే ఫ్రెండ్స్.
ఇట్లే.
అలానే ఇక్కడ rate one lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి పదే చెప్తాను. కట్ చేస్తున్నావా?
కట్టి చూసే ఇటుకు వచ్చారంటారు. బాపోతున్నాయి. రైతులు వచ్చి కట్టి చూపిస్తారు. ఏం రైతులు వస్తే మరి అవకాశం ఉందా? ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అరకిలో. Nine three nine one five nine double four zero four.
Nine three nine one five nine double four last zero four. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నేరుగా మాట్లాడుకోవచ్చు.
మావే.
ఉన్నాయా తీసుకుంటారా?
ఉన్నావు.
ఉన్నాయా? ఏ తాడు ఇడిచి పెట్టినట్లు ఏమంది అది వారిని ఏం చెప్పిన రేటు ఇవి?
తొంభై ఆరు.
నైంటీ సిక్స్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎరుగుడి.
ఎర్రగుడి కదా, బలారి పక్కన. ఏనా ఎంత బా? ఎంత? డెబ్బై. వారిని బెర్రలు జరుగుతున్నాయి ప్రస్తుతం
ముద్ర చెప్పు నీ అడ్రస్, నీ ఊరంత.
ప్రస్తుతానికి. ఏపా హీరో, చిన్న హీరో, ఏం పేరు నీ పేరు? మీవేనా ఇవి? ఏం రేటు చెప్పినావు? లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. మరి మలవలి కొట్టాల వాసేస్తులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీవేనా పట్టుకున్నావా? బాపోతా గెలాలో బాపోతా? ఎవరు నిజమే?
తొంభై ఏడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై తొమ్మిది
తొంభై ఏడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై తొమ్మిది యాభై నాలుగు. భరోసా బాగున్నాయి కదా? రైట్. కదా ఇసు ఏమన్నా నిన్నేం కిలారు ఇత్తివి? అదే అదే
అప్పటిదప్పుడు అప్పటిదప్పుడు వాడు ఆడ నీళ్ళు పోకుండా నాకు అందరూ వేసుకోవచ్చు, నాకు లేదు. వాళ్ళకి ఒకటి పది పదివేలు ఇచ్చినట్లే.
పది పది ఇచ్చండివే
పదివేలు ఇచ్చిన.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒక నాలుగు పళ్ళ వరుసలో, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి సేద్యపు కోడలు కనిపిస్తున్నాయి మనకి. ఇవి ఏం చెప్పిన రేటు?
రేటు ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను. గిల్లలు బాబోతున్నాయా?
ఆ గిలాలో మోటార్ సైకిల్ ఎగురుతుంది, కడమని లేపుతుంది.
అది వాయబో గొప్ప పనితనం అట్లయితే.
కడమని లేపుతుంది. మరి పండుకుంటే ఇట్లా పండుకుంటే పండుకుంటుంది.
వాయబా అవునా?
అన్ని రకాలు నేర్పారు ఊర్లోవే, మన ఊర్లోవే.
అవునవును, రైతు దగ్గర ఉండేటివే.
అదే అదే
ప్రస్తుతానికి రైతు దగ్గర మెరిగినటివి మన అన్నవాళ్ళు తీసుకొచ్చారు. ప్రస్తుతానికి దాని భరోసా చెప్పినారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి ఫోన్ నెంబర్, వారి ఫోన్ నెంబర్తో సహా లొకేషన్కి వస్తే దాని భరోసా చూసి కూడా మాట్లాడుకోవచ్చు అన్నమాట.
అది
ప్రస్తుతానికి ఈ జత పాటు వాళ్ళు ఇంకో జత వచ్చినారు కిలారివే.
అది కూడా కడవ గెలమైతే కట్టాము, కట్టమని చూస్తున్నట్టు.
అవునా? ఇవేం చెప్పినాను రేటు?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపార్ట్.
కంపాడు వాచెస్. నెంబర్ చెప్పండి మీది.
Eight zero nine six zero nine
Eight zero nine six zero nine zero one last four eight. ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడు.
ఒకటి ఆడుతున్నారు.
మసీదుపురం వాసెస్లు ఇవి వివరాలు సేకరించి ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు.
Rate వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు కాను.
ఒకటి అరవై. ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
ఇది ఆరు ఉన్నాయి, మొత్తం అయిపోయింది.
అవునా? బాపతున్నా గిరాలో?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు? కొలకూరు బండ, ఇక్కడే మన ఆస్పరి మండలం కదా. నెంబర్ చెప్పండి.
Nine three nine two double eight double one double double eight.
Nine three nine two double eight double one last double eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి వెనక భాగాలు. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand, లక్ష ఇరవై ఐదు వేలు కా. గెలలు బాపోతున్నాయా?
కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంత్రాల మండలం సూగూరు.
సూగూరు వాసేసి.
కట్టి వాళ్ళు బుద్ధి బిడ్డలు కట్టుకొని డబ్బులు లేని.
అంతే అంటారు. ఓకేనా? ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఎనభై వేలు చెప్పినామన్నా.
ఎంత?
ఎనభై.
ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు.
ఒక నాలుగు పనులతో ఉన్నాయి.
అవునా? బాపోతున్నాయి గిరాలు?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఓబులాపురం,
ఉబలాపురం వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం.
నాలుగేనా ఉండేది పళ్ళు ఇవి? Can can రైతులు వస్తే వాళ్ళ చూపించండి. భరోసా అయితే బాగున్నాయి. మీ పేరు, నెంబర్ చెప్పండి.
శ్రీరామన. Nine seven zero one four one eight three double zero.
Nine seven zero one four one eight three double zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఆడవాళ్ళైతే నాలుగు పళ్ళ వరుస అని చెప్తున్నారు కదా. మరి రైతు సోదరులు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి కూడా అవునా? ఇంతకుముందు వివరాలు సేకరించాము కదా, ఆ కాడి కానివ్వండి. వాయబో ఇయ్యపేమబ్బా, ప్రస్తుతానికి ఈ జత కూడా అరవైనాట. ఏం చెప్తున్నాను ఇవి?
ఒకటి ముప్పై ఐదు అన్న.
One lakh twenty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు కాను. ఇది ఒకటి కూడా మీ సింగిల్ మీదేనా ఇది? ఇదేం చెప్తున్నారు రేటు? ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు దీని రేట్ అయితే. ఇది ఏ పక్క వస్తుంది?
షేబక్ వస్తుంది.
కుడిపక్క గ్యారంటీనా?
Right hand.
అదే అదే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సేమ్ లొకేషన్, ఐదు మీవేనా? నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడు.
ఇవా కొడుపల్లిలో ఉన్నాయి.
కడపలో.
ఏం చెప్పిన rate?
ఒక లక్ష నలభై ఎనిమిది వేలు.
One lakh forty eight thousand friends. మరి లక్ష నలభై ఎనిమిదిగా చెప్తున్న నుంచి వచ్చారు మీరు?
మనం తుమ్మలపేడు.
తుమ్మల మీడు వస్తుంది. మీ పేరు?
మల్లికార్జున. తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో ఏడు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీ జీరో ఏడు డెబ్బై ఆరు. అలానే ఆ కాడితో పాటు ఈ రేటు వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు కానీ.
ఒకటి అరవై చెప్పావనా? భరోసా ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా తుమ్ముడు డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఆరు రెండు ఉంది.
డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు మూడు నాలుగులు ఆరు రెండు. ఒకవేళ ఉందా నచ్చినట్టయితే అది మాట్లాడవచ్చు. రైతు సొమ్ములు రైతు సోదరులు వస్తే ఒక్కడు కూడా మాట్లాడుకోవచ్చు అని మనకు చెప్తున్నారు. మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. అవి కూడా బులోర్ కట్టేసినట్టువి అవునా?
అవి అవి
ఇవేం చెప్పినారు ఇవి rate?
ఇవి ఒకటి ముప్పై,
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలు కాను. ఈ కాడి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను.
ఒకటి నలభై, ఇవి ఒకటి ఇరవై,
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. ఆ బులోర్ కట్టేసినట్టువి వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు.
ఒకటి ముప్పై.
అన్ని పళ్ళు కలిపినాయా? కడుపలు అన్ని కడుపులలో ఇద్దరు కూడా కట్టుకుని చూపిస్తారు.
అన్ని అన్ని కలిపినాయి, అన్ని కడపలు. పరస్ గ్యారెంటీ కట్టుకొని చూసి తుమ్మలు పెట్టిన పరశురాముడు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు. ప్రస్తుతానికి నాలుగు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. తుమ్లంబేడు వాజస్సులు ఐదు జత ప్రస్తుతానికి.
చూడటం కాదప్పా, సైలెన్సర్ కానివ్వండి.
ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా అనిపించింది. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ కొంచెం బాగా ఎదురద్ది పెరిగిందనే చెప్పుకోవచ్చు. ధరల విషయానికి వస్తే అదే విధంగా కొనసాగుతున్నాయి. పోయిన వారమే కొంచెం రపరప అనేది ఈ వారం అంతా డల్లే ఉంది. కొత్త వాళ్ళు గట్ల మంచి ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.